ఇక్కడ నరసింహస్వామి మసీదు పదహారు వందల నలభై నాటి మసీదు గతంలో చూశారు మన వీడియోల్లో. ఇప్పుడు మనం శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం వినుకొండ మెట్ల దారి చూద్దాం. ఘాట్ రోడ్డు మనం చూశారుగా, ఇప్పుడు మనం మెట్ల దారి గుండా ఏమేమి వస్తాయో చూద్దాం. ఈ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ఈ మెట్ల దారి మొదట మనకి ఒక విఘ్నేశ్వర దేవాలయం వస్తూ ఉంది. ఈ విఘ్నేశ్వర దేవాలయం ఇక్కడ ఒక వినాయకుడి విగ్రహం ఉంటుంది, పాతకాలంది, చాలా బాగుంటుంది. ఈ లెఫ్ట్ సైడు నరసింహస్వామి ఆలయం మసీదు ఉంటుంది. ఈ మెట్లెక్కిన స్టార్టింగ్లోనే ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం, రకరకాల విగ్రహాలు లోపల ఉంటాయి. ఈ గదికి తాళం వేసింది. ఇక్కడ వీరభద్రుని ఆలయం ఒకటి ఉంది. మెట్లపై నుండి వినుకొండ నగరం. ఇక్కడ ఒక పురాతన వినాయకుడి విగ్రహం ఉంది. ఇక్కడ రాతిపై చెక్కబడిన పాతకాలం నాటి ఆంజనేయ స్వామి విగ్రహం టెంపుల్ ఒకటి ఉంది. దానిపై కప్పు లేదు. ఇక్కడ ఆలయంలో ఉన్న విగ్రహాలు ధ్వంసం చేయబడి ఉన్నాయి. ఆ దూరంగా కనిపించేది ఘాట్ రోడ్డు. ఈ మెట్ల దారి సగం వరకే ఉంది. ఈ సగం దూరం గుండా అక్కడ ఘాట్ రోడ్డు కలిసిద్ది.
ఈ ఆలయంలో కూడా విగ్రహాలు లేవు, పగలగొట్టబడి ఉన్నాయి. ఈ విగ్రహం ఒకటి కొద్దిగా ఆకారంతో కనపడతా ఉంది విష్ణుమూర్తిది. ఈ గదిలో సాయిబాబా విగ్రహం ఒకటి ఉంది. ఇక్కడ మర్రి చెట్టు ఊడలు ఏలాడబడతా ఉన్నాయి. ఈ మెట్ల మార్గంలో ఈ ప్లేసు ఒక ఊరిని తలపిస్తా ఉంది. ఈ మధ్య కాలంలో పైన కోట కూడా ఉందంట. ఇక్కడ గృహ ఉంది. ఈ గృహలో ఏం విగ్రహం ఉందో చూద్దాం. వినుకొండ అనే పేరు శ్రీరాముడు సీతాదేవి అపహరణ గురించి విన్నారు కాబట్టి విను అనే క్రియ నుండి ఆ పేరు వచ్చింది. సంస్కృతంలో శృతిగిరిపురం, తెలుగులో వినుకొండ పట్టణం. ఈ మెట్ల మార్గంలో ఉన్న ప్రతి విగ్రహం ధ్వంసం చేయబడింది. నిధుల కోసం తవ్వినట్టుంది ఈడ. ఈ వినుకొండ ఏరియాలో వెయ్యి పద్నాలుగు వందల సెంచరీల నాటి శిలాశాసనాలు, పురాతన దేవాలయాలు చాలా ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయానికి సగం దూరంలో ఆ దూరంగా కనిపించేదే రామలింగేశ్వర దేవాలయం కట్టడం జరుగుతూ ఉంది. ఇది ఒక గ్రామాన్ని తలపించే విధంగా ఉంది ఈ ఏరియా వరకు. అల్లదిగా దూరంగా కనిపించేది శృతిగిరిపురం వినుకొండ పట్టణం. శిథిలాలైన విగ్రహాలు.
చూశారుగా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గుంటి ఆంజనేయ స్వామి.